వచ్చే నెల ఒకటో తేదీ నుండి స్టాప్ డయేరియా క్యాంపెయిన్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మున్సిపల్ శాఖ రీజనల్ డైరెక్టర్ నాగ నరసింహారావు పేర్కొన్నారు.
ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన విజయవాడలో కాకినాడ కార్పొరేషన్ కమిషనర్లు, రీజనల్ డైరెక్టర్తో, మున్సిపల్ మంత్రితో సమావేశం నిర్వహిస్తున్నట్లు మున్సిపల్ శాఖ రీజనల్ డైరెక్టర్ నాగ నరసింహారావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
Naganarasimharao, present regional director Rajahmundry, full additional ఛార్జ్గా చేయడం జరుగుతుంది. సో ఎర్స్ట్వేల్ పాత ఈస్ట్ వెస్ట్ కృష్ణా జిల్లాలకు సంబంధించినటువంటి మొత్తం ముప్పై నాలుగు కార్పొరేషన్స్ కానీ, మున్సిపాలిటీలు కానీ, నగర పంచాయతీలు కానీ ఈ రీజన్ పరిధిలోకి రావడం జరుగుతుంది. ప్రజెంట్ ఏడు జిల్లాలు చూడడం జరుగుతుంది. యాక్చువల్గా నేను కూడా రీజనల్ డైరెక్టర్ క్యాడర్లో ఉన్నాను. లాస్ట్ ఇయర్ రీజనల్ డైరెక్టర్గా ప్రమోషన్ కూడా రావడం జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ టీడీపీ గవర్నమెంట్ సంబంధించినటువంటి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ మినిస్టర్ గారు నారాయణ గారు కానీ, అదేవిధంగా మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు, అదేవిధంగా సిడిఎంఏ గారు, ఇంకా వివిధ జిల్లా కలెక్టర్స్ వీరందరూ కోఆర్డినేషన్ తోటి మనకి ప్రజెంట్ అయితే ఈ డయేరియా కేసులు కొన్ని చోట్ల రిపోర్ట్ అయినవి ఈ రీజన్లో. ముఖ్యంగా మనకి కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లాలో జగ్గయ్యపేట కేసెస్ వచ్చినాయి, దాదాపు ముప్పై కేసుల దాకా వచ్చినాయి. నిన్న అక్కడ కూడా విజిట్ చేయడం జరిగింది. సో కొన్ని కొన్ని సజెషన్స్ ఇవ్వడం జరిగింది. అయితే వాటర్ కంటామినేషన్ అంత ఇష్యూ కాదు అక్కడ, అక్కడ ఫుడ్ ఇతరత్ర ఇష్యూస్ ఉన్నాయి, రూరల్ ఏరియాలు కూడా వస్తున్నాయి. సో అది కూడా అలర్ట్ చేయడం జరిగింది. అవేర్నెస్ క్రియేషన్ అనేది ఇంపార్టెంట్. అదేవిధంగా జూలై ఒకటో తారీఖు నుంచి స్టాప్ డయేరియా క్యాంపెయిన్ అంతా ఒకటి రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ట్ అయింది. దీనికి సంబంధించి కూడా అందరూ కూడా యాక్షన్ ప్లాన్స్ తయారు చేయమని చెప్పడం జరిగింది. అన్ని కార్పొరేషన్స్, మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు కూడా స్టాప్ డయేరియా క్యాంపెయిన్ అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఇరవై ఎనిమిదో తారీఖున మున్సిపల్ కార్పొరేషన్స్ కమిషనర్స్, అదేవిధంగా సూపరింటెండెంట్ ఇంజనీర్స్, వాళ్ళతో పాటుగా రీజనల్ డైరెక్టర్స్ ఆయన మాకు కూడా మన మినిస్టర్ గారి దగ్గర, స్పెషల్ సిఎస్ గారి దగ్గర మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మనకి ఈ డయేరియా ఇష్యూస్, అదేవిధంగా వర్క్ల ఇష్యూస్ కానీ, ఫైనాన్షియల్ స్టేటస్ ఇష్యూ కానీ దాని మీద రివ్యూ చేయడం జరుగుతుంది. దానికి కూడా ఇరవై ఎనిమిదో తారీఖున అందరు కమిషనర్స్, కార్పొరేషన్ కమిషనర్స్, ఎస్సీలు, వాళ్ళతో పాటుగా రీజనల్ డైరెక్టర్స్, మొత్తం స్టేట్ వైడ్గా నలుగురు రీజనల్ డైరెక్టర్స్ ఉన్నారు. మేము నలుగురు కూడా అక్కడ అటెండ్ అయ్యి దాని మీద ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో దాన్ని ఫాలో అవ్వడం అనేది జరుగుతుంది. కన్స్ట్రక్షన్స్ అన్న దాంట్లో యాక్చువల్గా కొన్ని మన కింద వస్తాయి, కొన్ని అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ కింద రావడం జరుగుతుంది. సో దీంట్లో ఎవరి టైంలో అయితే ఆ విధంగా జరిగిందో ఆ టౌన్ ప్లానింగ్ సంబంధించినప్పుడు, ఎందుకంటే ప్లానింగ్ సెక్రటరీస్ అన్ని చోట్ల వచ్చారు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్లానింగ్ సెక్రటరీస్ అన్ని చోట్ల ఉన్నారు. గతంలో అయితే సూపర్వైజర్ స్టాఫ్ తక్కువ ఉండేవారు. ఇప్పుడైతే ప్రతి సచివాలయంలో ప్లానింగ్ సెక్రటరీ ఉండడం జరిగింది. వాళ్ళపైన టీపీఎస్లు ఉన్నారు, తర్వాత ఏసీపీలు, డీసీపీలు అందరూ ఉన్నారు. అంటే కొన్ని మున్సిపాలిటీలు బట్టి ఉంటాయి. కొన్ని చోట్ల టీపీఓ ఉంటారు, కొన్ని చోట్ల ఏసీపీ, కొన్ని చోట్ల డీసీపీ, అదేవిధంగా కొన్ని చోట్ల సీసీపీ, చీఫ్ సిటీ ప్లానర్స్ కూడా ఉంటారు అక్కడ విజయవాడ, అదేవిధంగా విశాఖపట్నం లాంటి చోట్ల.
సో అందరూ కూడా ఇప్పుడు సచివాలయ సిస్టమ్ ప్రజెంట్ రన్ అవుతుంది, సెక్రటరీలు ఉన్నారు, వాళ్ళు కూడా నెంబర్ ఆఫ్ సెక్రటరీలు కూడా చాలా మంది ఉన్నారు. టౌన్ ప్లానింగ్ సంబంధించి కూడా మనకైతే వంద మంది పైనే వంద మంది దాకా ఉన్నారు. సో వాళ్ళు విజిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు కూడా రెగ్యులర్గా మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసి ఏదైనా ఇష్యూస్ ఉంటే ఆ కన్సర్న్ సెక్షన్ హెడ్స్కి ఏదైతే టౌన్ ప్లానింగ్ సంబంధించిన సెక్షన్ హెడ్స్ ఉన్నారో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు దాని మీద స్టాప్ చేయడానికి ప్రయత్నించాలి ముందు, లేకపోతే లీగల్ నోటీసులు కూడా ఇవ్వాలి.